దేశం సుభిక్షంగా ఉండాలంటే దేశం సురక్షితంగా ఉండాలంటే దేశ పౌరుడు ఐమ్ ఇండియన్ అని ప్రపంచ దేశాలు చెప్పుకోవాలంటే ఇవాళ మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైందని చెప్పి భావిస్తాను కాబట్టే ఓటేస్తాడు ఇవాళ ఎన్నడు ఓటేని వాళ్ళు ఎన్నడూ బయటికి రాని వాళ్ళు కూడా నేను ఒకటే మీరందరూ కూడా ఓటును నమోదు చేసుకోండి అవసరమైన ట్రాన్స్ఫర్ చేసుకోండి ఐడెంటిటీ కార్డు సంపాదించండి మీ బూత్ ఎక్కడో తెలుసుకొని పెట్టుకోండి ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశ చరిత్రను తిరగరాసే ఈ చారిత్ర సన్నివేశంలో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చాలని చెప్పి నేను వేడుకుంటున్నా అందుకే ఇవాళ మోడీ గారిని ఆశ్రయించడంతో పాటుగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మల్కాగిరిని కూడా గొప్పగా గెలిపించి మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుతూ నా గురించి నేను చెప్పాల్సి చక్కలేదు అయితే కొట్లాడేబిడ్డాను నేను ఎవరితో రాజీ పడకుండా కొట్లాడేబిడ్డాను నేను లేకపోతే కేంద్రం దగ్గరికి పోయి మోడీ గారికి మీకు మున్నడే చూసిను మాకు ఎంత పరిచయం ఉందో నానావాడు పోయి మా మల్కానికి కావాలంటే పో అని చేసి పెట్టు తప్ప నో అని చేసి అనేవాడు కాదు కాబట్టి ఇలా బిఆర్ఎస్ పార్టీ చూసిను వరంగల్ సీట్లు ఇస్తాడే పారిపోతాను మొన్నటి దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు అన్నిట్లో నంబర్ వన్ అన్నిట్లో నంబర్ వన్ నాలు క్రితం కేసీఆర్ మాట కేటీఆర్ మాట హరీష్ రావు గారి మాట ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది పదిహేళ్ళ తర్వాత మోడీ గారిమో ఆశీస్తున్నాడు కేసీఆర్నేమో పొంద పెడతా అంటాడు కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు నా అక్కడ వీళ్ళు చేసేదేమి లేదు ఓటెత్తే మోరులేసినట్టు అని చెప్పేది ఆయన అర్థం అను ఓ గదే ఇవాళ మనం ఆలోచించాలి ఆయన కోటెత్తే మోరులేసినట్టు తెలంగాణ ఉద్యమకారులారా నాతో పాటుగా టిఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసిన నాయకులారా కార్యకర్తలారా ఈ ఓటును వేస్ట్ చేయకండి ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి దేశ అభివృద్ధికి మోడీ గారికి కమలప్పు గుర్చుకోవటమని చెప్పి చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీకి మొన్న వేసాడు ఆరు గ్యారెంటీలు అరవై ఆరు హామీలు అవి చెప్తే గంట అవుతుంది నేను చాలా దిక్కులు చెప్పుకుంటూ వస్తున్నా ఒకవేళ కనుక నీ ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగే సత్తా ఉంటే దేనికంటే దానికంటే ఛాలెంజ్ చేసిన కానీ అది ప్రస్తావించ కానీ ఒక్కటి మాత్రం సత్యం ఎన్ని అమలు కానీ హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిండు కాంగ్రెస్ పార్టీ అది అమలే ప్రసక్తి లేదు ఇవాళ మీరు ఎక్కడ ఎక్కడ కొట్లాడతాను నువ్వు నీ సీట్లేని నేను పుట్టించిన యూపీలోనే నువ్వు జీరో అయిపోయినా బాబు నేను అక్కడ ఓడగొడితే కిరళకొచ్చి గెలిపించుకుంటే తప్ప నీకు ఒక ఎంపీ సీట్ రాని పరిస్థితి ఉంటే నువ్వు ఎక్కడికి ఎత్తావు నీకు వస్తే గితే మళ్ళీ ముప్పై వస్తే నలభై అవుతుయో కానీ అంతకంటే ఒక సీట్ కూడా ఎక్కువ వచ్చే ఆస్కారం లేదు మొన్ననే మోడీ గారు సంఘాలు ఒక మాట చెప్పిండు నాకు ఈ రాష్ట్రంలో అధికారం ఇవ్వకపోయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజల మీద ప్రేమతో నేను బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తున్నా ఒకవేళ నాకు అధికారం కట్టబెడితే డబుల్ నిధులు కేటాయించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నా చేతిలో పెట్టమని చెప్పి కోరిండు కాబట్టి ఇవాళ ఆ పని సంపూర్ణంగా చేయడమని చెప్పి తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్న మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి దయచేసి మీరు అందరూ ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు నాకు ఫోన్ చేయలేదు నా ఇంటికి రాలేదు నన్ను ఓటు అడగలేదు ఇవన్నీ మర్చిపోయి మీరే ఏ ఇంటికి ఆ కథానాయకులై మీరే ఓట్లను నిలబడ్డట్టుగా మీరే రేపు గెలిచినట్టుగా బాధ్యత వహించి మల్కాగిరిలో ఈ డబ్బు ఈ ప్రలోభం ఈ దౌర్జన్యాన్ని పాతరేసి పాతరేసి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేసి మోడీ గారిని ఆశ్రయించి కమలం గెలిచి గెలిపించమని చెప్పుకోవచ్చు జై తెలంగాణ భారత్ భారత్కి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం